स्वयुभ्यो नमा हरे ओ महा कृष्णा गोविन्धाजनभाय पराय परुषा परमात्मे परकर्मंत्रयंत्रोषास्त्रशस्त्रहर संहर मृत्योम्रोचय मोचय आयु वर्धय वर्धय कुंभट पर ब्रह्मणे जीपचे ज्वालातराय सुदर्शनाय ओं फट स्वाहा महादेवभ्ये नमो नम పార్వతీ పరమేశ్వర అనుగ్రహడా క్షవద్ధ జూన్ నెలలో ఈ పన్నెండు రాసులు వారికి ఏ విధమైనటువంటి సంచారాలు జరుగుతాయి ఏ విధమైన అవకాశాలు లభిస్తాయి ఆర్థికంగా ఎవరు లాభపడుతున్నాము ఆరోగ్యపరంగా ఎవరికి ఇబ్బందులు కలుగుతున్నాయి ఆకస్మికమైనటువంటి ధనం ఎవరికి వస్తుంది ఏ రాశి ఫలితాలు వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు జరుగుతున్నాయి అనే విషయాన్ని క్షుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది అయితే ఈ పన్నెండు రాసులు వారికి కూడా గురుస్థానము రవిస్థానములు వేరే వేరే ఎనిమిది పదకొండో ఇంట స్థిరత్వంలో ఏర్పడడం వల్ల జరిగేటువంటి ప్రస్తావనలు మార్పులు అదేవిధంగా మీరు తీసుకునే ఏ నిర్ణయం అయినా సరే ఏ విధంగా ఉంటుంది అనేటువంటి దాన్ని మీకు వివరిస్తూ తగు పరిష్కారాలు పార్వతీ పరమేశ్వర అనుగ్రహ ప్రకారంగా చిన్న చిన్న రెమెడీస్ మీ కొరకు వివరిస్తూ ఆ యొక్క నుంచి ఆ సమస్యల నుంచి కూడా మిమ్మల్ని గట్టెక్కించడానికి సర్వదా నారాయుడు మీకు దోహద చేస్తాడని ఈ పన్నెండు రాసులని కూడా యథాశక్తి అనుసారం నా జ్ఞానాన్ని ఉపయోగించి మీకు తెలియజేయడానికి మీ ముందుకు రావడం జరుగుతుంది యవతో పరమేశ్వర దేవభ్యే నమో నమ తదనంతరము కన్యారాశివారు కన్యా రాశి వారికి జూన్ నాలుగో తారీఖు తర్వాత నుంచి మంచి అవకాశాలు పట్టిందల్లా బంగారం అయ్యేటువంటి అవకాశం ఏర్పడుతుంది గురుడు బుధుడు శుక్రుడు మంచి స్థానాల్లోకి రావడం అంతకంటే రాహుకేతులు వీరికి సహకరించడం అనేటువంటిది ఎనిమిదో తారీఖు నుంచి జరగడం వల్ల మీరు అనుకున్నటువంటిది మీ మాటకి విలువ ఎవరైతే మిమ్మల్ని ఇంతకుముందు తోలనాడారు అవమానించారు ఆ రెండింటి కూడా సమాధానం చెప్పేటువంటి అవకాశం ఏర్పడుతుంది అంతేకాకుండా ఇంతకు ముందు మీరు ఎప్పుడో కొందాం అనుకున్నటువంటి ఆ కళలు అంటే వస్తువులు కానీ బంగారం కానీ కారులు కానీ ఆ కళ నెరవేర్చుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది కన్యారాశి వారికి కాస్త మానసికమైన ఆందోళన అనేటువంటిది జూన్ పద్నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా మానసికమైన ఆందోళన కలుగుతూ ఉంటుంది అన్ని ఆరోగ్యపరంగా జూన్ పద్దెనిమిది నుంచి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి ధనపరంగా మీరు నిలబడతారు కానీ ఆరోగ్యపరంగా జూన్ పద్దెనిమిది నుంచి కూడా కొంచెం మానసికంగా శారీరకంగా ఇబ్బందులు పడుతూ ఈ కష్టం నాకే వస్తుందా అన్నటువంటి విషయానికి మీరు లోనవటం జరుగుతుంది ఈ విద్యార్థులకి మంచి ఫలితంగా ఉంటుంది ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కూడా మీ యొక్క జ్ఞాపకశక్తి పెరగడము అరే వీడు చదవడు చదువుతున్నాడే బానే అనేటువంటి మాటలు తెచ్చుకోవడం జరుగుతుంది రాజకీయ నాయకులకు ఉన్నతమైనటువంటి పదవులు కట్టి పెడుతూ ఉంటారు ప్రజల్లో మీ ఆదరణ పెరుగుతుంది అంతేకాకుండా సినీ రంగంలో ఉన్న వారికి మంచి ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి మీ ప్రతిభకు గుర్తింపు వచ్చి అవార్డులు రివార్డుల తీసుకోవడం జరుగుతుంటుంది అంతేకాకుండా కన్యారాశిలో ఉన్నటువంటి వారికి వివాహం కావాలనుకున్న వారికి ఈ నెలలో ఖచ్చితమైనటువంటి వివాహ యోగ్యత కనబడుతూ ఉంటుంది ఎవరైతే మీరు సంతానం కోసం ఎప్పటి నుంచో చూస్తున్నారో వారికి జూన్ ఇరవై రెండు నుంచి ఇరవై లోపు ఆ యొక్క కష్టం అనేటువంటి తీరేటువంటి అవకాశం కనబడుతూ ఉంటుంది అంతేకాకుండా జూన్ నెలలో కన్యారాశి వారికి రవిస్థానము అదేవిధంగా చంద్రుడు బుధుడు మీ ముగ్గురు కూడా స్వక్షేత్రంలో చూడటం వల్ల మీరు ఎప్పటి నుంచో చూస్తున్నటువంటి ధనం కానీ ఆకస్మికమైనటువంటి ధనాన్ని కానీ తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ఆస్తి వివరాలు కానీ మీరు అందిపుచ్చుకుని మీ కష్టానికి ఒక తాడు దొరికి ఆ తాడు ఎదబాగుతుకుంటూ మీరు అనుకున్న గమ్యస్థానాన్ని చేరుకునే అవకాశం కలుగుతుంటుంది అంతేకాకుండా ఎవరైతే స్టాక్ మార్కెట్లో డబ్బులు విచ్చిద్దాం అనుకుంటున్నారో జూన్ పద్దెనిమిది తర్వాత పెట్టండి మీ వ్యాపారం ఏదైనా ప్రారంభం చేద్దాం అనుకున్న వారు జూన్ ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిదిలోపు వ్యాపారాన్ని ప్రారంభం చేయండి ఎవరిని కూడా పార్ట్నర్స్గా వద్దు మీరు మాత్రమే దిగండి చక్కగా మంచి ఫలితాలు అనేవి ఏర్పడుతున్నాయి అంతేకాకుండా కన్యారాశి వారు విదేశాలకు వెళ్తామనుకున్న వారికి మంచి పరిణామంగా ఏర్పడచ్చు అంటే కన్యారాశిలో ఉన్నటువంటి వారు ఎవరన్నా సరే ప్రతినిత్యము కూడా హనుమత్నామస్మరణ చేయడం లేదా శ్రీరామధూతాయన మహ అనుకోవడం చాలా మంచి ఫలితాలను ఏర్పరుస్తూ ఉంటాయి ఈ కన్యారాశి వారికి కేతుస్థానము చంద్రస్థానము రవిస్థానమును మూడు కూడా మూల త్రికోణ ఉండడం వల్ల మీ యొక్క స్థితిని గతిని మార్చేటువంటి అవకాశం ఏర్పడుతూ మీరు స్థానం అనేటువంటిది మారడం ఆ స్థానం మారిన తర్వాత మీ విలువలు అనేటువంటి పెరగడం జరుగుతూ ఉంటాయి మిమ్మల్ని ఎవరైతే మోసం చేద్దాం అనుకుంటారో ఇటువంటి ఉత్తమున్న మనం మోసం చేస్తామని తప్పిదం తెలుసుకుని క్షమార్పణ కోరుకునేటువంటి అవకాశం కూడా ఈ జూన్ నెలలో కన్యారాశి వారికి లభిస్తుంది అయితే జూన్ ఇరవై నాలుగు తర్వాత నుంచి కూడా ఇరవై తొమ్మిదో వరకు మీరు అనుకున్నటువంటి ఏ మాటన్నా సరే ఖచ్చితంగా నెరవేరడం మీరు మంచి స్థాయికి వెళ్ళడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది ఇక కన్యారాశిలో ఉన్నటువంటి వారు ఎవరన్నా సరే ఈ శ్రీరామధూతాయనం అనుకుంటున్నప్పుడు రెండు తవలపాకులు స్వామివారికి సమర్పించడం ఒక తవలపాకుని తీసుకుని మీరే భుజించడం చాలా మంచిది కన్యారాశి వారికి గురువు అదేవిధంగా శుక్రుడు చంద్రుడు మంచి స్థాన మనం చూడడం వల్ల ఈ నెలంతా కూడాను మీకు అనుకున్నటువంటి పనులు ఆరోగ్యపరంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినా అది పెద్ద సమస్యగా భావించకుండా మీ యొక్క జీవిత శైలిని గడుపుతూ ఉంటారు ఈ రాశివారు చాలా జాగ్రత్త అయినటువంటి వ్యవస్థ విద్యార్థులు చేసుకోవాలి మిమ్మల్ని నమ్మిస్తూ మిమ్మల్ని ఇబ్బందులు పెడుతూ మిమ్మల్ని మానసికమైనటువంటి ఒత్తిడికి విద్యార్థుల్ని మీ సీనియర్లు కానీ మీ ఇంట్లో వాళ్ళు కానీ మీకు ఇష్టం లేని వాటిని రుద్దడం అనేటువంటిది జూన్ పదహారో తారీఖు నుంచి కూడా ఏర్పడుతూ ఉంటుంది ఈ కన్ఫ్యూజన్ లేకుండా మీ యొక్క స్థిరమైనటువంటి ఖచ్చితమైనటువంటి నిర్మాణాన్ని అంటే మీ యొక్క వాయిస్ను వినిమించడానికి జూన్ ఇరవై రెండు తర్వాత నుంచి మీకు బలం అనేటువంటిది ఏర్పడుతుంది అలా ఏర్పడడం వల్ల మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా నిర్వర్తించుకుంటుంటారు కాబట్టి జూన్ నెలలో కన్యారాశి వారు మీ యొక్క స్థితులు మంచి అవకాశం ఏర్పడటము హనుమంతనామస్మరణ చేయడము చాలా ఉన్నతమైనటువంటి విలువలతో కూడుకున్నటువంటి జీవిత శైలిని మీరు ఏర్పరచుకోవడము అనేటువంటి జరుగుతూ ఉంటాయి ఆకస్మికంగా ధనం రావడం ఈ ధనం పక్క పలానా చోట నుంచి వచ్చింది అనేది ఎవరికీ తెలియజేయకండి జూన్ ఇరవై తొమ్మిది నుంచి మూడవ తారీఖు వరకు కూడా జూలై మూడో తారీఖు వరకు కూడా మీరు మీ మాటని అదుపులో పెట్టుకోవాలి ఇక కేతువు అనేటువంటి అతను మీ యొక్క జాతకయుక్తంలో రవిస్థానాన్ని ఇబ్బందిగా చూడటం వల్ల మీరు ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మూడో తారీఖు వరకు మీరు మాట్లాడే మాటను బట్టి మిమ్మల్ని అధపాతాలానికి తొక్కేయడానికి మీ శత్రుడు ఎదురు చూస్తూ ఉంటారు కన్యా రాశి వారు ఖచ్చితంగా జూన్ నెల ఇరవై తొమ్మిది నుంచి జాగ్రత్త వహించడం మంచిది ఇప్పుడు మీకు వివరించినవన్నీ కూడా ఆ రాశి వారికి ప్రమాదాలు కానీ లేదా అనుకున్నటువంటి వాతావరణం ఏర్పడము ధనం రావడము వచ్చిన ధనాన్ని నిలకడగా ఉపయోగించుకోవడానికి ఉపయోగించేటువంటి మంత్రం వరకే ఇది కేవలము అమ్మవారి అనుగ్రహంతో పంచాంగకర్తల యొక్క నిర్ణయంతో నా మేధా సంపత్ను ఉపయోగించి మీకు తెలియచేయడం జరిగింది కావున వీటిని పాటిస్తూ మీ జాతకంలో ఉన్నటువంటి దోషాల్ని దూరంగా పెట్టుకుంటూ అవకాశాన్ని అందిపుచ్చుకుని ధర్మమైన కార్యక్రమాన్ని చేసుకోవడానికి ఏర్పడుతున్నటువంటి మహత్తవకాశంగా దీన్ని భావించండి ప్రతి నెలా కూడా స్థితి గతి రెండూ మారుతూ ఉండడం వల్ల ప్రతి నెల నెలా కూడా మీకు ఏ రెమెడీ అంటే ఏ మంత్రం చదివితే ఏ ఫలితం వస్తుంది ఎందుకని ఈ మంత్రాన్ని మనం ఇప్పుడు ఎందుకు చదువుకోవాలి ఎక్కడ ఎక్కడ మనం తక్కువ ఖర్చుతో అయ్యేటువంటి రెమెడీలు అంటే యజ్ఞ యాగాది వ్రతాలు హోమాలు కాకుండా తక్కువగా అంటే క్రాసం అయ్యే ఎవరికి ఆవుకు కానీ లేదా మేకలకు కానీ చీమలకు కానీ చేపలకు కానీ మొక్కలకు కానీ ఏ విధమైనటువంటి దానం చేయడం వల్ల ఏ ఫలితాన్ని మనం అందుకుచ్చుకుంటాము అనేటువంటి విషయాన్ని ఇదే విధంగా చక్కగా క్షుణ్ణంగా మీ అందరికి కూడా వివరించిస్తాను అంతేకాకుండా జాతకంలో డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ తెలిసినప్పుడు దాని యొక్క స్థితిగతులు మారినప్పుడు ఆ నక్షత్ర వ్యవస్థను బట్టి కూడా మీరు నన్ను సంప్రదించినట్లయితే వివరణగా దాని క్రతువుని ఆలోచించి ఇది ఈ పనులు చేసుకోండి అని మీకు చెప్పడం జరుగుతుంది అది పరిపూర్ణమైనటువంటి జాతక పరిశీలన అంటారు ఇది కేవలము మాది స్థితి అనుసరించి చెప్పేటువంటి జాతకం మాత్రమే దీన్ని ఎవరూ కూడా తప్పు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ నక్షత్రాలు అన్నీ తెలిసిన వారు ఖచ్చితంగా మీ స్థితి పరిపూర్తిగా తెలుసుకుని విడుదల పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు తెలిసినటువంటి విద్యను మీ ముందు తెలియజేయడం జరిగింది పరమేశ్వరార్పణ వస్తువు